ఏంటి వామ్మో, ఇక్కడున్న వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే అదృష్టం ఉండాలా. ఎందుకంటే ఇక్కడ ఉన్న గుట్ట పైన స్వయంభుగా వెంకటేశ్వర స్వామి వెలిశాడు. కొన్ని సంవత్సరాల కిందటి వెంకటేశ్వర స్వామిని టెంపుల్ చూడండి, ఆశ్చర్యపోతారు. ఎందుకంటే శ్రీవారి మెట్ల దగ్గర శ్రీవారి పాదాలు ఎలా ఉంటాయో ఇక్కడ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీవారి పాదాలు దర్శనం చేసుకొని పైకైతే వెళ్ళాలి. వెంకటేశ్వర స్వామి ముంగట కోనేరులో స్వయంగా రెండు తాబేలు ఉంటాయి. ఆ తాబేలు వెంకటేశ్వర స్వామికి స్వయంగా మొక్కుతాయి. ఇక్కడ ఉన్న మెట్లు మార్గం చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. వెంకటేశ్వర స్వామి కోనేరులోనైతే ఇక్కడనైతే రెండు తాబేలు ఉంటాయి, చేపలుంటాయి, పాములుంటాయి. ఇవన్నీ దర్శనం చేసుకున్న వాళ్ళకి మంచి అదృష్టం కలుగుతుంది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, చరిత్ర ఏందో చెప్తా.
Hello guys, welcome back to the new video. Yashwanth Rajak twenty six. ఈరోజు అయితే స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవాలయంకి అయితే వెళ్తున్నాం. స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవాలయం అని చెప్పేసి పేరెందుకు వచ్చిందంటే స్వయంభుగా వెంకటేశ్వర స్వామి అక్కడ వెలిసారంట. లొకేషన్ వచ్చేసి battery central battery Tirumalagiri Bhagyanagar అని ఉంటుంది. బట్ మనమైతే లాల్ బజార్ నుంచి స్ట్రైట్ మార్కెట్లో నుంచి లోపలికి వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలా. మీరైతే లొకేషన్ చూడండి, మీరు మీకైతే లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూస్తే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. మీరు వెంకటేశ్వర స్వామి దగ్గరనైతే మంచి కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో తాబేలు, చేపలు, ఇంకా పాములు అయితే ఉంటాయి. చాలా అదృష్టం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి దగ్గర మీరు కోరికలు కోరుకుంటే ప్రతి ఒక్కటి తీర్చే దేవుడు స్వయంభూ వెంకటేశ్వర స్వామి. ప్రతి ఒక్కరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అంత అదృష్టం జరుగుతుందని ఆ వెంకటేశ్వర స్వామిని అయితే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. గోవిందా గోవిందా.
చూడండి, అందరికీ లాల్ బజార్ మహంకాళి ఐడియా ఉందనుకుంటా. మహంకాళి టెంపుల్ నుంచి ఆపోజిట్ గల్లీ ఇక్కడ మార్కెట్ కనిపిస్తుంది కదా, ఈ మార్కెట్ల నుంచి కొంచెం లోపలికలా ముందుకు అలా వెళ్ళాలి. డెడ్ ఎండ్ వరకు వచ్చినాక ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని మనమైతే మొత్తం స్ట్రైట్గా వెళ్ళాలా. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వరకు అయితే మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలా.
అండ్ ఇప్పుడైతే మనము నాగదేవత కమాన్ నుంచి లోపలికి ఎంటర్ కాగానే మనకైతే ఇక్కడ బోర్డ్స్ కనిపిస్తుంది చూడండి. ఇక స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము చూడండి, ఇగో తిరుమలగిరి సికింద్రాబాద్ ఫిఫ్టీన్ చూడండి. ఇగో క్లారిటీగా చూడండి, మనకి ఇక్కడనైతే బోర్డ్స్ కనిపిస్తుంది చూడండి. ఇగో శ్రీ శ్రీ వీర వెంకటేశ్వర సత్యనారాయణ స్వామి వారి దేవాలయం కూడా ఇక్కడనే ఉంది, సత్యనారాయణ స్వామి కూడా. ఇప్పుడైతే మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం చూడండి. లోపలికి అయితే వెళ్ళిపోదాం పదా.
గాయస్ చూడండి, ఇక్కడనైతే నాగదేవత దేవాలయం కూడా ఉన్నది చూడండి. ఇక్కడ నాగదేవత టెంపుల్ చూడండి, అక్కడ పార్కింగ్ ప్లేసెస్, ఇదంతా నాగదేవత దేవాలయం. ఇప్పుడైతే మనం నాగదేవత దేవాలయం కూడా వెళ్దాం. ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దాం. ఇదంతా నాగదేవత టెంపుల్ చూడండి గైస్. మనం నాగదేవత టెంపుల్ నుంచి లోపల రాగానే కొంచెం స్ట్రైట్ అలానే వెళ్ళాలా. స్ట్రైట్ మన బోర్డు కనిపిస్తుంది కదా, ఇగో చూడండి ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది కదా, శ్రీ స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవాలయం అని. ఇదిగోండి ఇలా లోపలికి వెళ్ళాలి ఇంకా. చూడండి ఇగో మళ్ళీ ఇంకా ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది, రైట్ సైడ్ తీసుకోవాలా. గాయస్ చూడండి, ఫైనల్ అయితే మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి ఇక్కడ శ్రీవారి పాదాలు అయితే ఫస్ట్ దర్శనం చేసుకోండి. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి పాదాలు ఉన్నాయి చూడండి. గోవిందా గోవిందా. గాయస్ మనం అయితే కొన్ని సంవత్సరాల కిందటి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసినాము. కొన్ని ఎంత వందల సంవత్సరాల కిందటి టెంపుల్ అంటే ఈ టెంపుల్ వచ్చేసి ఒక్కోసారి చూడండి మొత్తం గుట్ట పైన ఉంది తెలుసా. మొత్తం ఒక్కోసారి చూడండి, పైకి వెళ్ళిన తర్వాత చూపెడతా చూడండి. ఈ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే అదృష్టం ఉండాలంట. నేను వచ్చేసి ఈ ఏరియాలోనే ఉంటాను, కానీ నాకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటాడని నాకు ఇంతవరకు తెలియదు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూపెడతాను చూడండి, మీరైతే ఆశ్చర్యపోతారు. ఒక్కసారి చూడండి టెంపుల్ ఎలా ఉంటుందో. గాయస్ ఒక్కసారి చూడండి, టెంపుల్ వచ్చేసి మొత్తం గుట్ట పైన ఉన్నది. ఒకసారి ఇక్కడ మొత్తం చూడండి, నేచర్ చూడండి, పాప మొత్తం గుట్ట పైన ఉంది గాయస్. మేమైతే కొంచెం పైకి అయితే వచ్చేసినాం కింద నుంచి చూడండి కొన్ని స్టెప్స్ ఎక్కేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ వచ్చేసి శ్రీవారి పాదాలను అయితే దర్శనం చేసుకోండి. ఇప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గర అయితే శ్రీవారి పాదాలు దర్శనం చేసుకున్న తర్వాతనే శ్రీవారి మెట్లు ఉంటాయి కదా, శ్రీవారి మెట్ల దగ్గర స్టార్టింగ్ వచ్చి శ్రీవారి పాదాలు ఉంటాయి. ఇక్కడ దర్శనం చేసుకొని మనం ఇక్కడ మెట్ల మీదకి ఎక్కుతాం కదా, సేమ్ ఇక్కడ కూడా శ్రీవారి మెట్లు అయితే ఎక్కాలా చూడండి. గైస్ ఒక్కోసారి చూసుకోండి, మొత్తం గుట్ట చూడండి ఎలా ఉందో. ఒక్కసారి లొకేషన్ చూసుకోండి, నేచర్. గోవిందా గోవిందా చూడండి. ఇది వచ్చేసి గుట్ట పైన అయితే చెక్కిరు అన్నమాట. ఈ స్టోన్స్ అంటే చెక్కిరు, గుట్టను చెక్కేసి స్టెప్స్ లేక మీరు ఎక్కే వాళ్ళు ఇలా ఎక్కొచ్చు, లేదంటే ఇక్కడ ఇంకో స్టెప్స్ ఉన్నాయి చూడండి, లెఫ్ట్ సైడ్ అయినా చూసుకోండి, లేదంటే ఇలా కూడా ఎక్కొచ్చు పైకి. ఇప్పుడైతే మనం వచ్చేసి ఇది ఈజీ, ఎప్పుడు ఎక్కుతూనే ఉంటాం కాబట్టి స్టెప్స్ అయితే మనం ఎక్కొచ్చు. ఇలాంటి స్టెప్స్ అనేవి ఈ లైన్లో ఉన్నాయి లెఫ్ట్ సైడ్ అయితే, అది కూడా లాస్ట్కి చూపెడతాను. మనం వచ్చేసి ఇది ఎక్కుదాం ఫస్ట్ ఆఫ్ ఆల్. చూడండి ఈ స్టెప్స్ అయితే చూడండి ఎలా చెక్కారో మొత్తం ఇక్కడ. ఇప్పుడు గోవిందా గోవింద అనుకుంటే స్టెప్స్ అయితే ఎక్కేస్తున్నాం.
ఒక్కసారి స్టెప్స్ చూడండి, చాలా బాగా చెక్కినారు అనమాట. కొండ పైన చెక్కినారు. ఒకసారి కొండ చూడండి, మొత్తం ఒక గుట్ట. వావ్, వెదర్ అయితే చాలా బాగుంది గైస్ ఇక్కడనైతే. గోవిందా గోవిందా. చూడండి, కొంచెము ఇంక ఎట్లా అయితే ఓల్డ్ ఏజ్ పీపుల్స్ ఉంటారు కదా, ఓల్డ్ ఏజ్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళు అనుకు వాళ్ళు వచ్చేసి ఇలా ఎక్కకండి, ఎందుకంటే కొంచెం స్లిప్ అవుతుంది, బ్యాక్ సైడ్ పడిపోయినట్టు అవుతుంది. మీరైతే పక్కన స్టెప్స్ ఎక్కండి, అక్కడ స్టెప్స్ ఉన్నాయి చూడండి. గాయస్ చూడండి, ఫైనలీ మనమైతే గుట్ట పైకి వచ్చేసినాం. ఒక్కసారి ఇక్కడ వెదర్ చూపెడతా చూడండి. గాయస్ చూడండి, ఫైనల్లీ అయితే మనమైతే గుట్టనైతే ఎక్కేసినాము. గోవిందని మనసులో తలుచుకుంటా. ఇక్కడైతే చూడండి, ఇగో స్వయంభూ శ్రీ వెంకటేశ్వర తిరుమల స్వామి దేవాలయము స్వయంగా వెలిసిందంట ఇక్కడ వెంకటేశ్వర స్వామి వచ్చేసి. కొన్ని హండ్రెడ్ ఇయర్స్ నుంచి అయితే ఇక్కడ టెంపుల్ అయితే ఉందంట. చెప్పలేము ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో, పాతకాలం నుంచి ఉందంట. అంటే ఎవరికి ఇంత ఐడియా లేదు, బట్ ఇప్పుడు కొంచెం ఇప్పుడిప్పుడు కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. చూడండి, ఇగో స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్దాం. వచ్చేసి మనం ఇగో ఇవే మెట్లు ఎక్కుంటూ వచ్చినాం చూడండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ క్లారిటీగానే అయితే మనకి యారోలు కూడా పెట్టినారు చూడండి. ఇలా ఇలా రావచ్చు. మీకు ఇంకో స్టెప్స్ చూపెడతాను అని చెప్పాను కదా, అవైతే చూపెడతాను చూడండి. ఇంకో స్టెప్స్ వచ్చేసి ఇగో ఇలా ఇలానైతే ఈజీగా ఎక్కేయచ్చు పైకి అయితే. ముసలోళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి అందరి దగ్గర నుంచి రావచ్చు. మన ఏజ్ వాళ్ళు అయితే ఇలా ఇలా స్టెప్స్ కూడా ఎక్కి రావచ్చు. చూడండి ఇగో మనం లోపలికి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ శివలింగం అయితే దర్శనం ఇస్తుంది చూడండి. ఇక్కడ శివలింగం వచ్చేసి ఒక్కోసారి చూడండి, ఇక్కడ వాటర్ పోస్తారంట శివలింగము. శివ ఇక్కడ వాటర్ పోస్తే ఇక్కడ కింద పడతాయంట. ఇక్కడ శివలింగం ఉందంట చూడండి ఇగో. ఇది శివలింగం అంటే ఇగో ఇక్కడ కనిపిస్తుంది చూడండి గైస్. శివలింగం లోపలికి ఉంది. ఇక్కడ వాటర్ పోస్తే వాటర్ వచ్చేసి శివలింగం పైన పడతాయంట. కానీ ఇక్కడనైతే లింగం అయితే కనిపించట్లేదు చూడండి. ఇగో. ఒక చరిత్ర అనుకుంటే ఇది నాకు తెలిసి అయితే. చూడండి ఇగో, స్వయంగా వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలిసాడంట చూడండి. లోపల ఆకారంతో ఉన్నాడు వెంకటేశ్వర స్వామి లోపల చూడండి ఇగో.
ఎందుకండి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఇక్కడనే ఉంటారు చూడండి. గోవిందా గోవిందా. గాయస్ చూడండి, ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికి అయితే వచ్చేసినాం కదా చూడండి. మనకి రైట్ సైడ్ అయితే ఇక్కడ బావి కనిపిస్తుంది చూడండి. రైట్ సైడ్ ఇక్కడ బావి చూడండి.
ఏ పాములు నిజంగానే
ఏడున్నాయి గాయస్ చూడండి, బావి ఉంది కదా ఇక్కడ. కొన్ని సంవత్సరాల కిందటి బావి అంట గాయస్ ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చా చేపలు ఇంకా స్నేక్స్ కూడా ఉన్నాయి. స్నేక్స్ అయితే చూపెడతాను చూడండి. ఇప్పుడే లోపలికి వెళ్ళిపోయింది వాటర్లోకి. గోవిందా గోవిందా. మనకైతే ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ బావి చూడండి. ఒక తాంబేలు వెళ్ళిపోయినాయి గాయస్ చూడండి. శృతి చాలా భయమైంది ఇటుగా.
పామా పామురా
తాంబేలు తాబేలు తాబేలు
పామంటే
తాబేలు పోయింది ఇప్పుడే కిందికి.
అదే కదా, అవి రెండు ఉన్నాయిరా, అవి రెండు.
ఇక్కడ ఏడుంది ఇంకోటి ఇంకొకటి ఏడుంది గైస్.
ఈ పాము రేష్మ తిట్టు పాము పాము
ఇక్కడ స్నేక్ ఉందంట చూడండి. ఏడుంది శృతి? ఏడో కొండలనా?
రారా అని.
ఏడుంది? ఎక్కడుంది? నాగదేవత ఉందంట గైస్ ఇక్కడ. ఏడా
లోపల గుట్టెనకలాగో లోపల పామగా.
ఏడు శృతి ఏడుంది? అదే కనిపిస్తుంది నాకు.
ఇప్పుడు అలా రవ్వుతుంది ఒకటి ఇట్లా గోల్లేక దాంట్లో ఉంది అగో అగో స్నేక్.
కింద కింద స్నేకా?
అగో నీళ్ళు
ఇంకొమ్మో ఇక్కడ తాబేలు నీళ్ళు అవుతుంది. ఎక్కడ ఉంది శృతి? నాకు కనిపిస్తలేదు.
అగో లోపల రా, దాని వెనకలుంది. అగో ఊగుతుంది అటు ఇటు.
ఇక్కడ ఈ వాళ్ళే కొంచెం చిన్న ఇక్కడ
లోపల మొత్తం అటు సైడ్.
గైస్. ఒక్కోసారి చూడండి తాబేలు కూడా ఉంది.
ఏ తాబేలు నిజంగానే ఉన్నాయిరా.
నాకు మస్తు భయం అయిపోయింది గైస్ ఇక్కడనైతే రాగానే. చూడండి ఇదంతా ఇక్కడ బావి అన్నమాట. ఇంకొక టొటైల్స్ చూడండి, తాబేలు.
షార్ట్ ఉంది.
వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే పక్కా ఉంటాయి తాబేలు వచ్చేసి. గైస్ చూడండి, నేను చెప్పాను కదా ఇక్కడ బావి చూడండి. ఇక్కడ ఇక్కడనైతే తాంబేలు ఉన్నాయి. ఇక్కడ గోపురం అయితే చూడండి, వెంకటేశ్వర స్వామి అక్కడ వెలిసిండు అనమాట వెంకటేశ్వర స్వామి. ఇప్పుడైతే అక్కడ కూడా వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి చూడండి గోల్డ్ కలర్లో అయితే గోపురం కనిపిస్తుంది కదా, గరుడ స్వామి గరుడ స్వామి ఇక్కడనైతే కనిపిస్తున్నారు కదా చూడండి. చూడండి గోపురం వచ్చేసి ఇక్కడ ఉంది. జై శ్రీరామ్. ఇదిగోండి తాబేలు చూడండి ఒక్కసారిగా తాబేలు ఎలా ఉంది, చాలా భయంకరంగా ఉంది తాబేలు అయితే.
అరే ఏం తాబేలు నిజంగా అసలు ఏంటదే?
చూడండి తాబేలు చూడండి, ఇదిగో ఇదంతా బావి. ఇంకో వెంకటేశ్వర స్వామి ఆపోజిట్లోనే మనకి ఇక్కడ బావి కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేసి బావి మొత్తం.
చూడండి ఎంత మంచిగా ఈ వాటర్ వచ్చేసి ఎప్పటికి ఇలానే ఉంటాయంట. ఈ వాటర్ వచ్చేసి చూడండి, కొన్ని సంవత్సరాల కిందటి బావి స్వయంగా వెంకటేశ్వర స్వామి ఇక్కడనే వెలిసిందంట. ఇక్కడనైతే మొత్తం లోటస్ ట్రీస్ అయితే ఉన్నాయి చూడండి. గైస్ మీకు ఒక అదృష్టం చూపెడతా చూడండి. తాబేలు చూడండి, ఆ వెంకటేశ్వర స్వామి అక్కడనే ఉన్నాడు, అక్కడ ముఖం పెట్టి మొక్కుతుంది చూడండి. అగో అట్లనే ఉంది శృతి సేమ్. అగో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అక్కడ ఉంది కదా చూడండి. అగో అక్కడనే వెంకటేశ్వర స్వామిని మొక్కుతుంది చూడండి. ఇగో తాబేలాగా. గైస్ ప్రతి ఒక్కరు చూడండి లాస్ట్ వరకు వీడియో కనిపిస్తుందా? ఇక్కడ హనుమంతుడు ఉన్నాడు, ఇక రాముడు హనుమంతుడు చూడండి ఎలా మొక్కుతున్నాయో. గైస్ ఇక్కడ తాబేలు చూడండి, ఇగో ఇవ్వండి అక్కడనైతే పోయి దేవుణ్ణి అయితే మొక్కుతుండే తాబేలు అయితే చూడండి. అవా ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి అయితే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం పద. చూడండి ఫైనల్లీ అయితే వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే అయిపోయింది. నాకైతే చాలా మంచిగా అనిపించేసింది. ఇక్కడ ఈ టెంపుల్లో ఉన్న చరిత్ర అయితే మీరంటే వింటే ఆశ్చర్యపోతారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వచ్చేసి కొన్ని సంవత్సరాల కిందట ఇక్కడ వెలిసిందంట వెంకటేశ్వర స్వామి. చూడండి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నారు లోపల. అదిగో చూడండి, మీరైతే లాస్ట్ వరకు చూడండి, మీకు స్వయంగా అర్థమైపోయింది. స్వయంగా ఇక్కడ దేవుడు వెలిసిందంట. ఇక్కడ బావి, ఇక్కడ బావి చూస్తే మీరే ఆశ్చర్యపోతారు చూడండి. లాస్ట్ వరకు చూడండి, మొత్తం అర్థమవుతుంది మీకే.